నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా సూర్యప్రభ వాహనంపై ఉభయ దేవేరులతో కొలువైన చినవెంకన్న ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పురవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. తొలుత ఆలయ ముఖమండపం వద్ద సూర్యప్రభ వాహనంపై స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి అర్చకులు ప్రత్యేక పుష్పాలంకరణ చేశారు. అనంతరం అర్చనాది కార్యక్రమాలను నిర్వహించారు. మంగళహారతులు సమర్పించారు. వేద మంత్రోచ్చారణలు, భక్తుల గోవిందనామ స్మరణ, మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ చినవెంకన్న సూర్యప్రభ వాహనంపై గ్రామంలో విహరించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవింద.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద.
ఎగువ అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహుడు చెంచులక్ష్మీ స్వామివార్ల పరిణయ వేడుక వైభవంగా జరిగింది. లక్ష్మీ నరసింహస్వామి జయంతి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఉదయం మూలమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లను పీతాంబరాలతో అలంకరించి కొలువుంచారు. శ్రీ సుదర్శన హోమం నిర్వహించారు. పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం జరిగింది.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో స్వామివారి జయంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు విశ్వక్సేన ఆరాధన, పుణ్యావాచనం, లక్ష కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం తిరువెంకటపతి సేవ కావించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మంగళగిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల సందర్భంగా తొలుత ఆలయ అర్చకులు యాగశాల ప్రవేశం చేసి స్వామి అమ్మవార్లకు కలశ పూజ నిర్వహించారు. తదుపరి అగ్ని ప్రతిష్ఠ క్రతువు గావించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, భక్తులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా పెంచలకోనలోని శ్రీ పెనుశిల లక్ష్మీ నృసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు రాపూరు మండలం గోనుపల్లిలోని పెంచల స్వామివారి ఆలయం నుంచి పల్లకిలో కాలినడకన పెంచలకోన పుణ్యక్షేత్రానికి తీసుకొచ్చారు. మార్గ మధ్యలో భక్తులు టెంకాయ మట్టలతో పందిళ్లు వేసి స్వామివారికి పండ్లు, టెంకాయలు సమర్పించారు. అనంతరం కోనకు చేరుకున్న ఉత్సవమూర్తులకు ఆలయ అధికారులు, స్వాములు ముఖద్వారం వద్ద స్వాగతం పలికారు. తిరుపతిలో శ్రీ గోవిందరాజ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారు మోహిని అలంకారంలో దర్శనమిచ్చారు. మంగళ వాయిద్యాలు, భజనలు, కోలాటాల నడుమ ఆలయ మాడవీధుల్లో కోలాహలంగా వాహన సేవ జరిగింది. మోహిని రూపంలో కొలువుదీరిన స్వామివారిని భక్తులు విశేష సంఖ్యలో దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్త వత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవిందా!
తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగో రోజున స్వామివారు పాండురంగ స్వామి అలంకారంలో సర్వభూపాల వాహనంపై భక్తులను కటాక్షించారు. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి శ్రీవారిని దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
గోవిందా!
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
గోవిందా!
గట్టిగా. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధ.
తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతర ఘనంగా జరుగుతోంది. జాతరలో భాగంగా ఏడో రోజున ఇద్దరు కైకాల కులస్తులు పెద్ద గంగమ్మ, చినగంగమ్మలకు ప్రతీకలుగా సున్నపు కుండల వేషం ధరించారు. నగరంలోని ప్రతి ఇంటికి వెళ్లి హారతులు అందుకున్నారు. సున్నపు కుండల వేషధారులకు భక్తులు కాళ్ళు కడిగి పాదపూజ చేశారు.
కడప జిల్లా సిద్ధవటం మండలం వన్మాధవరంలో శ్రీ భద్రావతి సమేత భావనారాయణ స్వామివారి ఇరవై ఏడవ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తెల్లవారుజాము నుంచి పంచామృత అభిషేకాలు, శాంతి హోమాలు నిర్వహించారు. సాయంత్రం ఉత్సవమూర్తులకు ఎదుర్కోళ్ల వేడుక గావించారు. అనంతరం భక్తజన సందోహం మధ్య స్వామివార్ల పరిణయోత్సవం కన్నుల పండువగా జరిగింది. రాత్రి స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించి గజవాహనంపై కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వాసవి మాత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి వేద పండితులు అభిషేకం గావించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వర్ణాభరణాలతో పాటు వివిధ రకాల విరులతో సుందరంగా అలంకరించి పురవీధుల్లో నగరోత్సవం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఇరువైపులా ప్రమిదలతో బారులు తీరి భక్తి పారవశ్యంతో నృత్యం చేశారు. శ్రీ వాసవి అమ్మవారి ఆలయంలో తెప్పోత్సవం నేత్రపర్వంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం స్వర్ణాభరణాలతో సుందరంగా అలంకరించారు. అనంతరం తెప్పోత్సవం నిర్వహించారు. జై మాతా వాసవి అంటూ భక్తులు నినదించారు.
శ్రీశైల క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది. సోమవారం కావడంతో సందడిగా మారింది. భక్తులు తెల్లవారుజాము నుంచి పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థం బారులు తీరారు. రద్దీ కారణంగా స్వామివార్ల దర్శనానికి నాలుగు గంటల సమయం పట్టింది. భక్తులు రుద్రాభిషేకం, కుంకుమార్చన నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రం భక్తజనంతో కిక్కిరిసిపోయింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేకువజాము నుంచి ఆలయానికి తరలివచ్చిన భక్తులు తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించారు. కోడె మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి నాలుగు నుంచి ఐదు గంటల సమయం పట్టింది. రద్దీ నేపథ్యంలో అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. దీంతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. ఆలయ అర్చకులు స్వామివారికి అభిషేకాలు, లక్ష తులసీదళార్చన గావించారు.
నిజామాబాద్ జిల్లా భీంగల్ లింబాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అశ్వవాహనంపై కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. బాపట్ల జిల్లా చీరాల మండల పరిధిలోని ఈపురుపాలెంలో శ్రీ చౌడేశ్వరి మాత జ్యోతుల తిరునాల మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత ఆలయ అర్చకులు విఘ్నేశ్వర పూజ, కలశ ఊరేగింపు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో నగరోత్సవానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన కోలాటం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఇక జ్యోతుల మహోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. హైదరాబాద్ ఖైరతాబాద్లోని వాసవి కేంద్రంలో వాసవి మాత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత నూట ఎనిమిది గంగాజల కలశాలతో అమ్మవారికి అభిషేకం గావించారు. అనంతరం కుంకుమ పూజ, హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన నృత్య రూపకం అందరినీ ఆకట్టుకుంది.
విశ్వజనని వాసవి మాత ఈరోజు జయంతి ఉత్సవాలు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ నలుమూలలో ఉన్న ఆర్యవైశ్యులందరూ అన్ని దేవాలయాల్లో అన్ని సంఘాల్లో జరుపుకుంటున్నటువంటి ఈరోజు ఇంటింటా పండగ ఆర్యవైశ్యులకు వాసవి మాత జయంతి. అందులో భాగంగా ఈరోజు లక్డికాపూల్లో ఉన్నటువంటి సేవా కేంద్రంలో హైదరాబాద్ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం నుండి జరుగుతున్నటువంటి అమ్మవారి సేవా కార్యక్రమాలు, అమ్మవారి ఉత్సవ కార్యక్రమాలు, కుంకుమార్చనలు, అభిషేకాలు, ఉత్సవ విగ్రహాలకు పూజలు అన్ని విధాలుగా ఉదయం నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా జరుగుతున్నటువంటి అమ్మవారి జయంతి ఉత్సవాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ పాల్గొనడం, అందులో నాకు కూడా అదృష్టం కలగడం నేను సంతోషదాయకంగా వ్యక్తపరుస్తున్నాను.
కామారెడ్డి జిల్లా కేంద్రం ఆర్బీనగర్లోని ఇష్టకార్యసిద్ధి హనుమాన్ క్షేత్రంలో సువర్చల ఆంజనేయ స్వామి కళ్యాణోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ ప్రధాన అర్చకుడు ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో మన్యుసూక్త మహామంత్ర హవనం, విశేష అభిషేకం గావించారు. అనంతరం ఆంజనేయ స్వామికి వెండి ముఖం తొడుగుతో పల్లకీ సేవ చేశారు. వందలాది మంది భక్తులు ఈ వేడుకలో పాల్గొన్నారు. కృష్ణా జిల్లా కోడూరులోని శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ ప్రసన్న గణపతి ఆలయ ఆరో వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం మూలమూర్తులకు విశేష నవవిధ అభిషేకాలు గావించారు. అనంతరం శ్రీ లక్ష్మీ గణపతి హోమం, పూర్ణాహుతి నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు ప్రదర్శించిన కోలాటం ఆకట్టుకుంది.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.